నమస్తే, నేను మీ Reddy Srinivas. 70 ఏళ్ళ తర్వాత Kodangal నియోజకవర్గం ఒక అభివృద్ధి పథంలో ముందుకు పోతున్న ఈ సందర్భంలో కొందరు టీఆర్ఎస్ బ్యాచ్ కావచ్చు, వాళ్లకు అనుసంధానంగా వాళ్ళ యొక్క మోచేతు నీళ్లు తాగే కొందరు దద్దమ్మలు కావచ్చు, ఈరోజు అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం జరుగుతుంది. కావాలని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన పర్యటన సందర్భంగా దాదాపు 4000 కోట్లు తీసుకొచ్చి ఆ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేయలే, ఈ ప్రజలను ఆదుకోవాలనే ఆలోచనతోని గొప్ప కార్యక్రమాలు చేస్తుంటే ఈరోజు కొందరు దద్దమ్మలు, చీము నెత్తురులేని దద్దమ్మలు ఈరోజు అడ్డుకునే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి Kodangal ప్రజలారా, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మొన్నటి వరకు Kodangal ప్రజల గురించి మాట్లాడని వ్యక్తులు ఈరోజు ప్రపంచమే Kodangal గురించి మాట్లాడుతుంది, Kodangal డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నారు. ఇలాంటి సందర్భంలో కొందరు ఏళ్ళ మీద లెక్కబెట్టే సన్నాసులు ఈరోజు అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇలాంటి చిల్లరన కొడుకులు ఎక్కడైనా కనబడితే ఖచ్చితంగా భౌతిక దాడులు చేసే ప్రయత్నం చేయండి. ఈరోజు అనేక ఎన్నో ఇబ్బందులున్నా, అనేక సమస్యలున్నా ఈరోజు మనం అందరం సర్దుకొని ముందుకు పోతున్న ఈ సందర్భంలో ఈరోజు చిచ్చు పెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఒకవేళ ఇప్పుడు ఇట్లా మనం డెవలప్మెంట్ని ఏమన్నా నిజంగా డిస్టర్బెన్స్ చేస్తే చాలా ప్రమాదంలో పడే అవకాశం ఉంది. కాబట్టి ఎవడైనా ఈరోజు మనకు 69 జీవో కావచ్చు, ఈరోజు మెడికల్ కాలేజీలు కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, గురుకుల సంస్థలు కావచ్చు, ఇవన్నీ ఎక్కడి నుండి వస్తున్నాయి? ఇంత గొప్ప డెవలప్మెంట్ జరుగుతున్నప్పుడు దాన్ని హర్షించాలి, స్వాగతించాలి, వాళ్ళకి ఈరోజు ప్రభుత్వానికి అండగా నిలబడాలి. కానీ ఇవన్నీ పక్కన పెట్టి ఈరోజు మాయమాటలు చెప్పి అడ్డుకునే ప్రయత్నం చేసే వ్యక్తులను ఎవరైనా పర్లేదు, ఏ పార్టీ వాడైనా పర్లేదు, ఖచ్చితంగా రాళ్లతో సమాధానం చెప్పే రోజులు రావాలి. లేని పక్షంలో Kodangalని ఎవరు మాట్లాడరు. Kodangal గురించి ఈరోజు వాళ్ళు గొప్ప మనసుతోని ఈరోజు మన రుణాన్ని ఈరోజు డెవలప్మెంట్ చేయాలి Kodangalని ఆలోచనతోని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఈరోజు ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి గారు చాలామంది గొప్పగా ప్రయత్నం చేస్తుంటే దాన్ని అడ్డుకునే కొన్ని దుష్టశక్తులు ఉన్నాయి. కాబట్టి Kodangal ప్రజలారా, ఇలాంటి వ్యక్తులు ఎక్కడ డెవలప్మెంట్ గురించి వ్యతిరేకంగా మాట్లాడితే ఖచ్చితంగా కొట్టాల్సిందే. 70 ఏళ్ళకెళ్ళి చాలా నష్టపోయినాం, లేక లేక ఒక అదృష్టం వచ్చింది మన నియోజకవర్గంకి ఒక ముఖ్యమంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తూ ముందుకు పోతున్న ఈ శుభ తరుణంలో ఈరోజు ఇలాంటి వ్యక్తులు ఒక ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వీళ్ళని తరిమి కొడదాం, అభివృద్ధిని Kodangalని దేశంలోనే అగ్రగామి నియోజకవర్గం తీర్చిదిద్దే గొప్ప బాధ్యత గౌరవ రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. కాబట్టి ఆ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, అదేవిధంగా రేవంత్ అన్నకు, తిరుపతి అన్నకు అండగా నిలుద్దాం, మన ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోదామని Kodangal ప్రజలకు మరొకసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ అభివృద్ధిలో చేతులు గడుపుదాం. ఎవరైతే వ్యతిరేకులు ఉంటారో వాళ్ళని తరిమి కొడదాం.